హాయ్ అండి, అందరికీ నమస్తే. మా ఇంట్లో karthikapornima puja ఎలా చేసుకున్నాం అనేది ఈ వీడియో ద్వారా చూపిస్తాను. ఏ పూజ అయినా ఏ పండగైనా అందరం కలిసి చేసుకోవడం మాకు ఫస్ట్ నుంచి అలవాటండి. పెద్దవాళ్ళ ఇంటి దగ్గర, పెద్ద తోటికోళ్ళ ఇంటి దగ్గర మేము చేసుకుంటాము. అలాగే ఈ పూజ కూడా ఈ సంవత్సరం పెద్ద తోటికోళ్ళ ఇంటికాడే చేసుకున్నాము. అందరం కలిసే చేసుకుంటాము. మేము 11 మంది తోటికోడళ్ళైనా ఒక దగ్గర కలిసి ఉన్న వాళ్ళమి, 6 మెంబర్స్మి. మేమందరం కలిసి ఒక దగ్గరే చేసుకుంటాము. పౌర్ణమి రోజున మాకు ఈవినింగ్ భోజనాలు ఉంటాయి. మార్నింగ్ అంతా మనం ఫాస్టింగ్ ఉంటాము అందరం కూడా. అందరం ఫాస్టింగ్ ఉన్న తర్వాత నైట్కి పూజ చేసి మేము అనేది ప్రసాదంగా డిన్నర్ మొత్తం అంతా ప్రిపేర్ చేసిందే తింటాము. ఆ డిన్నర్ కోసము బూర్లు అనేవి ప్రిపేర్ చేస్తున్నారు దేవుడి దగ్గర పెట్టడానికి సపరేట్గా. అందరికీ పౌర్ణాలు ఉండవు కదా, వాళ్ళ కోసం పంచడానికి కోసము ఈ పూర్ణాలన్నీ ప్రిపేర్ చేయడానికి అందులో ఉన్న ఆ కన్సిస్టెన్సీని మొత్తం మేము ఇటు సైడ్ కుడుంబూర్లు అంటాము, పెసరపప్పుతో తయారు చేస్తాము. ఇప్పుడు చేత్తో చూపించినవి నోము బూర్లు అంటాము, దేవుడికి సపరేట్గా అవి చేసాము. 5 కేజీల పప్పుతో, పెసరపప్పుతో మేము చేసాము, ప్రిపేర్ చేసాము. కేజీ పెసరపప్పు అనేది నోము బూర్లకి, మిగతా 4 కేజీలు పెసరపప్పు అందరికీ వీధిలో వాళ్ళకి, చుట్టాల వాళ్ళకి పంచడానికి, నైట్ అందరూ వస్తారు కదా గెస్ట్లకి, వాళ్ళకి కూడా పెట్టడానికి అనేది మేము ప్రిపేర్ చేసాము. ఇద్దరు పెద్దక్కలు పూర్ణాలు వేశారు. ఈవిడే పెద్ద తోటికోళ్ళు, ఆవిడ పూర్ణాలు అనేది ప్రిపేర్ చేశారు. మొత్తం అంతా కన్సిస్టెన్సీ పూర్ణాలకి కావాల్సిందా మొత్తం కలుపుతున్నాము. బెల్లం పాకం కూడా తీసి మొత్తం కలిపాము. ఇద్దరు పెద్దవాళ్ళు, పెద్ద తోటికోడలు ఇద్దరు పూర్ణాలు వేశారు. మిగతా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క పని మొత్తం చేసుకున్నాము. మార్నింగ్ 9:30కి స్టార్ట్ చేస్తే పని ఈవినింగ్ 4 o'clock వరకు ఈ పూర్ణాలు ఉండడానికే సరిపోయింది. బావ వాళ్ళందరూ ముందుగానే ఆలోచించి ఆడాలకి పనే ఎక్కువైపోతుందని మిగతా ఫుడ్ అంతా అంటే పులిహోర, కర్రీస్, రసము, అన్నము, సాంబారు అన్నీ కలిపి క్యాటరింగ్ ఇచ్చేశారు. మాకు ఇవి చేసుకునేసరికి సరిపోయింది. అందుకే మా కోసం మంచిగా ఆలోచించి బావ వాళ్ళు క్యాటరింగ్ ఇచ్చేశారు. ఈ సంవత్సరమే ఇలా ఇచ్చాము, లేదంటే అన్నీ వండుకునే వాళ్ళము. కొద్దిగా అందరికీ హెల్త్ బాగోలేకపోవడం వల్ల అలా చేయవలసి వచ్చింది. లేదంటే అన్నీ మేమే ప్రిపేర్ చేసుకొని 100 మందికి అందరం ఫుడ్ అనేది మేము వండేవాళ్ళమి. అంత సరదాగా మేము అంత ప్రాసెస్ అంతా మేము చక్కగా హ్యాపీగా జరుపుకుంటామండి. ఫుడ్ అంతా ప్రిపేర్ చేసినాక చూసారు కదా, అందరం కూర్చొని ఒక దగ్గరే అందరూ ఒక తోటికోడలు పూర్ణాలకి కావాల్సిన తోపు అంటారు కదా, దాన్ని గ్రైండ్ చేస్తున్నారు. ఆవిడ మూడో ఆవిడ, నాలుగో ఆవిడ, మిగతా వాళ్ళ నేను ఇంకో తోటికోడలు కూడా అందరం కలిపి పూర్ణాలని చుడుతున్నాము.
ఇలా అంతా అయింది. ఈవిడ ఒక ఫోర్త్ మెంబరు. ఈవిడ గౌరీదేవికి పూజ చేస్తాం కదా ఈ నైట్, ఆ గౌరీదేవిని ఆవిడ క్లీన్ చేసి నీట్గా ముగ్గులు పెడుతున్నారు. వేరే ఆమె చూసారా పక్కన కనిపిస్తుంది, ఆవిడ మొత్తము స్వామిలకి భోజనాలు చెప్పారు. తన కోసము పప్పు అనేది ప్రిపేర్ చేస్తుంది, క్లీన్ చేస్తుంది. ఇక్కడ ఇద్దరు పూర్ణాలు వేశారు. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి కదా. మొత్తం అయిన తర్వాత మొత్తం క్లీనింగ్ సెక్షన్ అంతా ముగ్గురు తీసుకున్నాము. మిగతా వంటలు ప్రిపేర్ చేసింది ముగ్గురు తీసుకున్నారు. అలా డివైడ్ చేసుకొని పనంతా అయ్యేసరికి 4 o'clock అయింది.
మళ్ళీ అందరం కలిసి వాళ్ళ వాళ్ళ ఇంటికంటే ఎవరు ఇంటికి వాళ్ళు వెళ్ళి ఈవినింగ్ మళ్ళీ ఆ ఇంటి దగ్గర క్లీన్ చేసుకొని నీట్గా రెడీ అయ్యి ఇంట్లో దీపారాధన చేసుకున్నాము. అక్కడ వండిన పూర్ణాలు అనేవి దేవుడికి కూడా మన ఇంట్లో కూడా పెట్టుకున్నాము, ఎవరి ఇంట్లో వాళ్ళు. తర్వాత టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. శివాలయానికి వెళ్ళి ఎవరికి స్తోమత బట్టి వాళ్ళు అక్కడ నేను లక్ష దీపం అనేది వెలిగించాను. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు దీపారాధన అనేది చేసుకున్నారు. కానీ చాలా ఫ్లోటింగ్ ఉన్నదండి, చాలా కోలాహలంగా సరదాగా చాలా బాగుంది. ఎందుకంటే పౌర్ణమి రోజు మనకి జ్వాలా తోరణం అనేది శివాలయంలో ఎవ్రీ ఇయర్ చేస్తారు, అన్ని శివాలయాల్లో కూడా చేస్తారు. ఇక్కడ మాకు దగ్గర ఉన్న టెంపుల్ అయితే మరీ చాలా వైభవంగా జరుగుతుంది. కానీ అది చూడలేకపోయాను, ఎందుకంటే ఇంటి దగ్గర పూజ ఉంటుంది కదా, లేట్ అయిపోతుందని దీపారాధన చేసుకొని మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అందరి తోటికోడలు కలిపి మేము వచ్చేసరికి ప్రిపేర్ చేస్తున్నారు. పీటను వేసి దీపాన్ని అందరూ పెద్దవాళ్ళు ముందుగా వెలిగిస్తారు. 1 by 1 1 by 1 అందరూ దీపాలు వెలిగించిన తర్వాత కథ చెప్పుకున్నాక హారతి అంతా అయ్యాక కొద్దిగా పాటలు అనేవి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పాడతారు దేవుడివి. పాడిన తర్వాత మొత్తం పూజంతా అయ్యాక మాకు చంద్రుడికి పళ్ళు విసురుతారు. గౌరీదేవిని పెట్టి పళ్ళు అనేవి అందరూ విసురుతారు, చాలా బాగుంటుంది. పిల్లలు పడతారు, పెద్దవాళ్ళు విసురుతారు. ఇదంతా సెక్షన్ అయిన తర్వాత భోజనాలు అనేది తినేటప్పటికి 8 o'clock అయింది. అందరం చక్కగా మేడపైకి
వెళ్ళి నైవేద్యం అనేది తినడం జరిగిందండి. అంత హ్యాపీగా జరిగింది ఆ రోజు karthikapornima. నిన్న మొత్తం చాలా బాగా జరిగింది. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.